రుద్ర ఇంకా సృష్టి మీదే పడుకుని ఉన్నాడు. కాని ఇప్పుడు సృష్టి అతని బరువును భరించలేకపోయింది. రుద్ర సృష్టిని పూర్తిగా తనలో ఇముడ్చుకున్నాడు. అయితే ఇప్పుడు సృష్టి లేవాలి. ఉదయమైంది. బహుశా ఈ రోజు ఆమె బాగా ఆలస్యమైందేమో. సృష్టి రుద్రుడిని తన నుండి దూరం చేయాలని అనుకుంది. సరిగ్గా అప్పుడే ఆమె ఫోన్ మళ్లీ మోగింది. సృష్టి కాల్ అందుకుని, అవును అమ్మా అని అడిగింది. అటువైపు నుండి శారదాగారు, అంతా బాగా జరిగిందా కన్నా అని నిన్నటి పూజ గురించి అడుగుతున్నారు. సృష్టి రుద్రుడి వైపు చూస్తూ, అవును అమ్మా, అంతా సరిగ్గా జరిగింది అంది. శారదాగారు ఆమెతో కొద్దిసేపు మాట్లాడి ఫోన్ పెట్టేశారు. అప్పుడు సృష్టి రుద్రుడి వైపు చూస్తూ, ఈ ఏనుగును ఏం చేయను? ఇది అస్సలు లేచేటట్టు లేదు అంది. సృష్టి తన పూర్తి శక్తిని ఉపయోగించి రుద్రుడిని తన పక్కకు పడుకోబెట్టింది. అతను ఆ సమయంలో గాఢ నిద్రలో ఉన్నాడు. సృష్టి అతని జుట్టును నిమురుతూ దుప్పటి కప్పి లేచి ఇంటిని శుభ్రం చేయడంలో నిమగ్నమైంది. పని అంతా పూర్తి చేసుకుని స్నానం చేసి బాత్రూం నుండి బయటకు వచ్చింది. అప్పటికీ రుద్ర ఇంకా పడుకునే ఉన్నాడు. సృష్టి త్వరగా సిద్ధమై హాలులో ఉన్న గుడిలోకి వచ్చి పూజ చేసింది. పూజ తరువాత వంటగదిలోకి వచ్చి ఉదయం అల్పాహారం తయారుచేయడం మొదలుపెట్టింది. సరిగ్గా అప్పుడే రుద్ర వెనుక నుండి వచ్చి ఆమెను తన బాహువుల్లోకి తీసుకున్నాడు. రుద్ర అలా చేయడంతో సృష్టి నెమ్మదిగా, మీరు స్నానం చేయండి, టిఫిన్ రెడీగా ఉంది అంది. రుద్ర ఆమె మాట విని మెల్లగా, నువ్వు ఎందుకంత పిచ్చిదానిలా ఉంటావు? నా మూడ్ చూస్తే నీకు అర్థం కావడం లేదా? నాకు ఇప్పుడే నిన్ను తినే మూడ్లో ఉన్నాను అని. నీ భర్త ఏం కోరుకుంటున్నాడో నీకు అర్థం కావడం లేదా అన్నాడు. రుద్ర ఆమె నుండి పక్కకు జరిగి, అంతా అర్థం చేసుకుంటున్నాను నేను. నువ్వు నన్ను దూరం పెట్టడానికి సాకులు వెతుకుతుంటే నేను నీ దగ్గరికి రావడానికి చూస్తాను. నీకు మనస్సు నిండే వరకు మనం ఇలాగే పట్టుపట్టుకుని ఆడుకుందాం అంటూ రుద్ర అక్కడి నుండి లేచి తిరిగి రూములోకి వెళ్ళిపోయాడు. అది చూసి సృష్టికి అతను మామూలుగానే అనిపించాడు. అయినా తన మనసులో చాలా ప్రశ్నలు ఉన్నాయి. అతను ఉదయం ఎందుకు ఏడ్చాడు? రుద్ర స్నానం చేసి హాల్లోకి రాగానే సృష్టి అతని కోసం అల్పాహారం సిద్ధం చేసింది. రుద్ర అల్పాహారం తిని తన పని మీద వెళ్ళిపోయాడు. అప్పుడు సృష్టికి అర్థమైంది అతను మళ్లీ తనపై అలిగాడని. వారు ఇద్దరూ వెళ్ళిపోగానే తన్యా సృష్టిని తీసుకువెళ్లడానికి అక్కడికి చేరుకుంది. సృష్టి ఆమెను వద్దని, లేదు నేను ఎలా వెళ్తాను? నేను ఆయనను అడగలేదు కూడా అంది. ఇది విన్న తన్యా తన తల కొట్టుకుని, అమ్మో! ఈ అమ్మాయిని ఏం చేయాలి? నువ్వు ఫోన్ చేసి నీ భర్తతో నేను నీతో వస్తున్నాను అని చెప్పు అంటూ సోఫాలో ఆమె ఎదురుగా కూర్చుంది. సృష్టి మాత్రం, లేదు నేను ఆయనకు ఫోన్ చేయను. ఆయన నాపై కోపంగా వెళ్ళిపోయారు అని నిరాకరించింది. తన్యా, అలాగా? ఎందుకు?
అని అడిగింది. సృష్టి ఆమెకు అసలు విషయం చెప్పింది. అది విని తన్య ఆశ్చర్యంగా, నిజంగానా? ఆయన నిన్ను ఇంకా ముట్టుకోలేదా? అని అడిగింది. సృష్టి తల అడ్డంగా ఊపుతూ, లేదు అంటే తాకారు, కాని ఆ విధంగా కాదు. మా ఇద్దరి మధ్య ఇంకా భార్యాభర్తల సంబంధం ముందుకు సాగలేదు అంది. తన్య ఆమె మాటను అర్థం చేసుకుని, మీ పెళ్ళై నాలుగు నెలలు అవుతోంది, అయినా ఆయన ఇంకా ఏమీ చేయలేదా? నాకు ఆశ్చర్యంగా ఉంది అంది. సృష్టి తల దించుకుంది. అప్పుడు తన్య లేచి ఆమె పక్కన కూర్చుని, నిజం చెప్పాలంటే నువ్వు వెర్రిదానివి. నువ్వు ఇలా చేస్తే ఆయనను సరైన దారిలో పెట్టలేవు, పైగా ఆయన నీకు దూరం అవుతారు. చివరికి మనిషే కదా, నువ్వు దూరంగా ఉంటే ఆయనకు నీపై ఇష్టం తగ్గపోవచ్చు. నీ మాటలు నిజమే, ముఖ్యంగా ఆయన చేసే పని విషయంలో, కాని ఇలా ఆయన్ని బాధించడం సరికాదు. నీకు ఎంత మంచి భర్త దొరికాడు, ఆయన నిన్ను చాలా ప్రేమిస్తున్నాడు. అలాంటి ప్రేమ పక్కన ఉండి కూడా ప్రేమించలేకపోవడం ఆయనకు చాలా కష్టంగా ఉంటుంది. నువ్వు కూడా ఆయనను ప్రేమిస్తున్నావు కదా, మరి ఈ దూరం ఎందుకు? మీరు ఇద్దరూ దూరంగా ఉంటే పెద్దాయన ఒప్పుకుంటారా? అని అడిగింది. సృష్టి తన్యా మాటలు విని ఆమె వైపు చూసింది. తన్యా, నా మాట విను. ఇప్పుడు ఆయన ముందుకు వస్తే నువ్వు ఆపొద్దు. ఏమో మీ ఇద్దరి మధ్య పెరుగుతున్న ప్రేమ కోసం ఆయన మారిపోతాడేమో అంది. తన్యా మాట విని సృష్టి, నేను కోరుకునేదల్లా ఆయన ఈ తప్పుడు పనులన్నీ మానేయాలి. దానికోసం నేను ఏదైనా చేస్తాను. ఆయన గుండెలో చాలా బాధ దాగి ఉంది, అది నేను అనుభూతి చెందగలుగుతున్నాను. ఆయన మనసులోని బాధలన్నీ తుడిచిపెట్టి నా ప్రేమను ఆయన గుండెలో నింపాలని కోరుకుంటున్నాను అంది. తన్యా సృష్టి చేయి పట్టుకుని, నువ్వు చెప్పినట్లుగా జీజు గతంలో చాలా చెడు అనుభవించి ఉంటారని నాకు అనిపిస్తోంది అంది. ఇద్దరూ కొంతసేపు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత తన్యా సృష్టితో, సరే నువ్వు త్వరగా బావకి ఫోన్ చేసి నువ్వు నా వెంట వస్తున్నావని చెప్పు అంది. సృష్టి, లేదు, నేను ఎలా ఆయనకు ఫోన్ చేయాలి అంది. తన్యా కోపంగా, ఒకవేళ చెప్పకపోతే చూసుకో, ఈ నా రెండు వందల యాభై గ్రాముల పడిగుద్దు నేరుగా నీ ముఖం మీద పడుతుంది అంది. సృష్టి చివరకు నిస్సత్తువగా తన్యా మాట విని రుద్రుడికి కాల్చేసింది. ఇక్కడ రుద్ర శంకర్ కలుతో కలిసి శనిని కలవడానికి వెళ్తున్నాడు. కారు రెడ్ లైట్ దగ్గర ఆగింది. అప్పుడే రుద్రుడి ఫోన్ మోగింది. స్క్రీన్ మీద పేరు చూసి అతను నవ్వి కాల్ అందుకుని, ఏంటి సంగతి? ఈ రోజు ఇంత త్వరగా నా జ్ఞాపకం వచ్చిందా అని అడిగాడు. సృష్టి అతని మాట విని, లేదు నేను అంటూ ఆగపోయింది. రుద్ర, అంతేనా? చెప్పాల్సింది అంతేనా? అని అడిగాడు. సృష్టి వెంటనే తల అడ్డంగా ఊపుతూ, లేదు, నేను మీతో ఒకటి చెప్పాలి అంది. రుద్ర ఆమె మాట విని సంతోషంగా, అయితే చెప్పు, మేము ఇక్కడ నిన్ను వినడానికి సిద్ధంగా ఉన్నాం అన్నాడు. రుద్ర స్వరం వినగానే సృష్టికి అతని మూడ్ చాలా బాగుందని అర్థమైంది. అప్పుడు ఆమె ధైర్యం తెచ్చుకుని అడిగింది, నేను అంటే నేను నా స్నేహితురాలు తన్యతో బయటికి వెళ్ళవచ్చా అని అడుగుతూ కళ్ళు గట్టిగా మూసుకుంది. రుద్ర ఆమె మాట వింటుండగానే గ్రీన్ సిగ్నల్ పడి వాహనాల శబ్దం పెరిగింది. రుద్రుడికి సృష్టి చెప్పేది ఏమీ వినిపించలేదు. శబ్దం పెరుగుతుండటం చూసి రుద్ర పక్కకు చూస్తే పక్క కారులో ఉన్న వ్యక్తి హారన్ను గట్టిగా మోగిస్తున్నాడు. అది చూసి రుద్రకు కోపం వచ్చింది. ఆ పెద్ద శబ్దం వల్ల రుద్రుడికి సృష్టి మాట వినపడలేదు. దాంతో రుద్ర కోపంగా కారు దిగి ఆ వ్యక్తిని అతని కారులోంచి లాగి రెండు మూడు దెబ్బలు కొట్టి, కనిపించడం లేదా? నేను నా భార్యతో మాట్లాడుతున్నాను. నువ్వేంటి మధ్యలో హారం కొట్టి ఇబ్బంది పెడుతున్నావు? నీకు నాకంటే తొందర ఉందా? ఆగు, ఈ రోజు నిన్ను నేరుగా గాల్లోకి పంపిస్తాను అన్నాడు. ఆ వ్యక్తి ఆశ్చర్యంగా రుద్రుడిని చూస్తూ, నేను అంత పెద్ద తప్పు ఏం చేశాను అని ఆలోచించాడు. సృష్టితో మాట్లాడాలనే రుద్రుడి ఆతృత చూసి కలు శంకర్ నవ్వడం మొదలుపెట్టారు. కలు అప్పుడు రుద్రుడిని పిలిచి, వదిలే యార్, రా కూర్చో, మనం వెళ్దాం అన్నాడు. రుద్ర ఆ వ్యక్తిని వెళ్తూ వెళ్తూ మరో రెండు దెబ్బలు కొట్టాడు. సరిగ్గా అప్పుడే దూరంగా స్కూటర్పై ఉన్న అనిల్ గారి మీద అతని దృష్టి పడింది. ఆయన అతన్నే చూస్తున్నారు. ట్రాఫిక్ జామ్ అవ్వడం వల్ల ఆయన కూడా అక్కడే చిక్కుకుపోయారు. వారిని చూడగానే రుద్ర తల పట్టుకుని వెంటనే ఆ వ్యక్తి దుస్తులు సరిచేస్తూ, వెళ్ళు, ఇకపై శబ్దం చేయకుండా జాగ్రత్తపడు అన్నాడు. ఆ వ్యక్తి వెంటనే, ఇకపై ఎప్పుడూ హారన్ కొట్టను అని చెప్పాడు. రుద్ర కారులో కూర్చుని ఫోన్ను చెవి దగ్గర పెట్టుకుని, అవును చెప్పు నా భార్య అన్నాడు. సృష్టి, నేను నా స్నేహితురాలితో బయటికి వెళ్ళవచ్చా అని అడిగింది. ఇది వినగానే రుద్ర వెంటనే, ఇది కూడా అడగాలా? నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు. కాకపోతే నాకు చెప్పి వెళ్ళు. సరే విను, డబ్బులు తీసుకెళ్ళు. కబ్బోర్డులో చిన్న డ్రాయర్లో ఉన్నాయి. నువ్వు నీ స్నేహితులతో తిరిగిరా, నేను తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఇంట్లో సృష్టి తన్యతో బయటకు వెళ్లడానికి సిద్ధమైంది. ఇద్దరూ తన్యా కారులో వెళ్లాలని నిర్ణయించుకున్నారు. తన్యా ఫోన్ చేసి తన కారును రప్పించింది. ఇద్దరూ కారులో కూర్చున్నారు. సరిగ్గా అప్పుడే సృష్టి కారు డ్రైవ్ చేస్తున్న వ్యక్తిని చూసి భయపడింది. అతను అభిమన్యు. పొరపాటున ఆమె మళ్లీ అతని కారులో కూర్చుంది. సృష్టి తన్యా చేయి పట్టుకుని నెమ్మదిగా, తన్యా, నాకు ఈ కారులో కూర్చోవాలని లేదు అంది. తన్యా ఆమె మాట విని, ఎందుకు?
అని అడిగింది. సృష్టి ఇప్పుడు మౌనంగా ఉండిపోయింది. ఆమె ఏం చెప్పాలి? పొరపాటున కూడా రుద్రుడికి తన విషయం తెలిస్తే ఈసారి రుద్ర తనతో ఏం చేస్తాడో అని ఆమె భయపడింది. ఆమె ఇప్పుడు అభిమన్యు కారులోంచి ఎలా బయటకు రావాలి? ఆమె చాలా భయపడింది. ఈ సందిగ్ధంలో ఉన్నప్పుడే ఆమె దృష్టి కారు లోపల ఉన్న అద్దంపై పడింది. దానిలో అభిమన్యు పదే పదే తననే చూస్తున్నాడు. ఇది చూసి సృష్టి భయంతో తల దించుకుంది. కొద్దిసేపటి తర్వాత అతను ఆ ముగ్గురిని కాలేజీలో దింపి వెళ్ళిపోయాడు. ముగ్గురూ తమ మార్కుల షీట్లు తీసుకుని ఆ తర్వాత రాగిని కోసం షాపింగ్ చేయడానికి మాల్కు వెళ్లారు. రోజంతా షాపింగ్ చేసిన తర్వాత సాయంత్రం ఆ ముగ్గురు స్నేహితులు జుహు బీచ్కు చేరుకున్నారు. ముగ్గురూ పానీపూరి తిన్న తర్వాత బీచ్లో తిరగడం మొదలుపెట్టారు. సరిగ్గా అప్పుడే రాగిని కాబోయే భర్త నుండి మళ్లీ ఫోన్ రావడం మొదలైంది. ఆ రోజంతా అతను రాగినికి చాలాసార్లు ఫోన్ చేశాడు. ఇప్పుడు మళ్లీ అతని కాల్ రావడం చూసి తన్యా పైకి ఆకాశం వైపు చూస్తూ, ఓ దేవుడా! ఇంత అన్యాయం ఎందుకు? నువ్వు నా ఇద్దరు స్నేహితుల పెళ్లి చేశావు కాని నా వంతు ఎప్పుడు వస్తుంది? అని అరిచింది. ఆ మాట విని సృష్టి నవ్వుతూ, ఓహో! చూడు, తన కోసం మొగుడిని అడుగుతోంది అంది. దీనికి రాగిని కాల్ కట్చేసి, సరే పదండి, అతనిలాంటి పిచ్చివాడిని ఇక్కడే వెతుకుదాం అంది. దాంతో తన్యా రాగిణిని కొట్టడానికి ఆమె వెనుక పరిగెత్తి, ఆగు లావుపాటి దానా, నిన్ను వదలను అంది. తన్యా ఆమె వెనుక పరిగెత్తింది. సృష్టి కూడా ఇప్పుడు వారి వెనుక పరిగెత్తడం మొదలుపెట్టింది. ఎన్ని రోజుల తర్వాత ఆమె మనస్ఫూర్తిగా నవ్వింది. సంతోషం ఆమె ముఖం నుండి అస్సలు తొలగడం లేదు. ఈ హడావిడిలో తన చున్నీ ఎక్కడికి పోతోందో కూడా ఆమెకు తెలియలేదు. సృష్టి వారిద్దరినీ పలుస్తూ, ఆగండి తన్యా, రాగిని, ఇక నా వల్ల పరిగెత్తలేను అంది. ఇలా అంటూ ఆమె మళ్లీ తన గజ్జల సవ్వడి చేస్తూ వారి వైపు పరిగెడుతోంది. సరిగ్గా అప్పుడే ఎవరో ఆమె చేయి పట్టుకుని ఆపారు. సృష్టి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది. అతను మరెవరో కాదు, అభిమన్యు. అభిమన్యును చూడగానే ఆమె ముఖం రంగు మారింది. అభిమన్యు నవ్వుతూ, చాలు, ఈ సున్నితమైన కాళ్లను ఇంకా ఎంత అలసిపోయేలా చేస్తావు అన్నాడు. సృష్టి ఏమీ మాట్లాడలేదు. అప్పుడే ఆ ఇద్దరూ కూడా అక్కడికి తిరిగి వచ్చారు. తన్యా అభిమన్యును చూసి, అరే అభిమన్యు భాయ్, మీరు ఎప్పుడు వచ్చారు అని అడిగింది. అభిమన్యు ఒకసారి సృష్టి వైపు చూసి, ఇప్పుడే వచ్చాను. మిమ్మల్ని పకప్ చేద్దామని అనుకున్నాను అన్నాడు. ఇది విన్న తన్యా, అయ్యో దేవుడు మన ముగ్గురి కోసం ఎంత మంచి అన్నయ్యను ఇచ్చాడు అంది. తన్యా ఈ మాట చెప్పగానే అభిమన్యు అప్పుడే నోట్లో పెట్టుకున్న నీటిని ఒక్కసారిగా ఉమ్మేశాడు. అది చూసి సృష్టి నవ్వింది. తన్యా ఇప్పుడు అతన్ని, భాయ్ ఎండగా లేదు కదా, మరి ఈ కోటు ఎందుకు వేశారు అని అడిగింది. అభిమన్యు కొంచెం అహంకారంగా, ఇప్పుడు ఇంత మంచి ఉద్యోగంలో ఉన్నప్పుడు మామూలుగా ఎలా తిరగగలను? సరే వదిలేయండి, రండి పదండి అంటూ అభిమన్యు మరియు ఆ ముగ్గురు ఒకేసారి కారులో కూర్చున్నారు. కారులో కూర్చుని అతను అద్దంలో సృష్టిని చూస్తూ, తన్యా ఈరోజు ఏదైనా మంచి రెస్టారెంట్కి వెళ్లి రాత్రి భోజనం చేద్దామా అని అడిగాడు. తన్యా అతని మాట విని వెంటనే సరే అంది. సృష్టి మాత్రం లేదు, నేను ఇంటికి వెళ్ళాలి అని నిరాకరించింది. ఆమె మాట విని తన్యా, రాగిని ఇద్దరూ ఆమెను ఒప్పిస్తూ, ఒప్పుకోయార్, ఇప్పుడే కదా ఏడు గంటలైంది, మేము నిన్ను ఎనిమిది గంటలకల్లా అపార్ట్మెంట్కి దించుతాం అన్నారు. రాగిని ఆమె వైపు ఆశగా చూడటంతో ఆమె కాదనలేకపోయింది. కొద్దిసేపటికే నలుగురూ రెస్టారెంట్ చేరుకున్నారు. ఈ సమయంలో అభిమన్యు సృష్టి దగ్గరికి రావడానికి ఏ అవకాశాన్ని వదలలేదు. కాని సృష్టి తన్యతోనే ఉంది. మరోవైపు రుద్ర ఇప్పుడు సృష్టిపై కోపంగా ఉన్నాడు. రోజంతా ఆమెకు ఎన్ని మెసేజ్లు పంపినా సృష్టి ఒక్కదానికి కూడా సమాధానం ఇవ్వలేదు. రుద్ర రోజంతా అలాంటి మనుషుల మధ్య ఉండటం వలన ఆమెకు ఇష్టమైనప్పటికీ కాల్ చేయలేకపోయాడు. అందుకే అతను సృష్టికి మెసేజ్లు పెట్టాడు. ఇప్పుడు అతనికి అవకాశం దొరకడంతో సృష్టికి కాల్ చేశాడు. కాని ఆమె తీయలేదు. అప్పుడు శంకర్ అతని దగ్గరికి వచ్చి, ఏమైంది? నువ్వు ఎందుకంత కంగారు పడుతున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు? అని అడిగాడు. రుద్ర తన నోటి నుండి సిగరెట్ తీసి పొగ వదులుతూ, ఎవరితో మాట్లాడుతాను? తనే నన్ను తన ప్రేమలో పిచ్చివాడిని చేసింది అన్నాడు. శంకర్ అతని మాట విని నవ్వాడు. రుద్ర కూడా నవ్వాడు. అతను మళ్లీ సృష్టికి కాల్ చేయడం మొదలుపెట్టాడు. సృష్టి సురక్షితంగా ఇంటికి చేరిందా లేదా అని తెలుసుకోవాలనుకున్నాడు. ఇక్కడ రెస్టారెంట్లో సృష్టి ఫోన్ వైబ్రేట్ అవ్వగానే ఆమె కంగారు పడింది. అది తప్పకుండా రుద్ర ఫోనే అని ఆమెకు తెలుసు. ఎనిమిది గంటలు అయింది, బహుశా రుద్ర ఇంటికి చేరుకుని ఉంటాడు. సృష్టి వారిని వదిలి పార్కింగ్లోకి వచ్చి రుద్రతో మాట్లాడదామని అనుకుంది. సరిగ్గా అప్పుడే ఆమె వెనుకనే అభిమన్యు కూడా వచ్చాడు. సృష్టి కాల్ తీయకముందే అభిమన్యు సృష్టి చేయి పట్టుకుని అక్కడ నిల్చున్న కారు దగ్గరికి లాగే కోపంగా, ఎంతసేపటి నుండి చూస్తున్నాను, నన్ను ఎంత నిర్లక్ష్యం చేస్తావు, అవునా?
అన్నాడు. అతను ఇంతలా ఆధిపత్యం చెలాయించడంతో సృష్టి భయపడి, మీరు ఏం చేస్తున్నారు? వదిలేయండి నన్ను. నా చెయ్యి నొప్పిగా ఉంది అంది. అభిమన్యు ఆమెపై కోపగించి, అలాగా? మరి నా సంగతేంటి? నీ వల్ల నా గుండె బాధపడుతోంది, దాని సంగతేంటి? నువ్వు నాదానివి మాత్రమే అని చెప్పాను కదా? మరి ఆ రౌడీని అంగీకరించే ధైర్యం నీకు ఎలా వచ్చింది? ముందు రోహన్, ఇప్పుడు ఈ రుద్ర. ఇంకెంతమంది మగాళ్ళు కావాలి నీకు? నేను సరిపోనా? అని అన్నాడు. అభిమన్యు మాటలకు భయపడిన సృష్టి అతను చెప్పిన చివరి మాట వినగానే కోపంతో నిండిపోయింది. టామె అభిమన్యును నెట్టి తన నుండి దూరంగా జరిగింది. సృష్టి అతడిని చూసి అరుస్తూ, జాగ్రత్త! నాతో ఎటువంటి పనికిమాలిన మాటలు మాట్లాడటానికి ప్రయత్నించకు. ఎంతటి నీచమైన మనిషివి మీరు. ఇంత పెద్ద హోదాలో ఉండి ఇంత నీచమైన ఆలోచనలు. కనీసం మీ హోదాను కాపాడుకోలేకపోయారా? మర్యాదగా ఉండండి. ఇకపై నాతో అసభ్యంగా ప్రవర్తించే ప్రయత్నం చేస్తే నాకంటే చెడ్డవాళ్లు ఎవరూ ఉండరు అని చెప్పి సృష్టి అక్కడి నుండి వెళ్లడానికి ప్రయత్నించగా అభిమన్యు ఆమె చేయి పట్టుకున్నాడు. ఆ తర్వాత ఆమెను తన దగ్గరికి లాగి, నువ్వే చెప్పావు కదా నీకు యూనిఫాంలో ఉన్నవాళ్లు అంటే చాలా ఇష్టమని. చూడు, నీకోసమే నేను ఈ యూనిఫాం వేశాను. మరి ఇప్పుడు నన్ను ఎందుకు దూరం పెడుతున్నావు? నీ పెళ్ళయిందని నేను నిన్ను మర్చిపోతాననుకుంటున్నావా? ఎప్పటికీ కాదు. ఎప్పుడు నిన్ను చూశానో అప్పటి నుండి ఈ రోజు వరకు నిన్నే కోరుకున్నాను అన్నాడు. సృష్టి అతన్ని నెట్టి తన నుండి దూరంగా చేసుకుంటూ, చాలు ఆపండి. నేను మీకు ఆ మాట చెప్పినప్పుడు నాకు పదిహేను ఏళ్లు. ఆ మాటను మీరు నిజమని నమ్మేశారు, ఇంకా అదే పట్టుకుని ఉన్నారు. ఇప్పుడు నేను పెళ్ళైన స్త్రీని, నేను నా భర్తనే ప్రేమిస్తున్నాను, ఆయనకు మాత్రమే చెందినదాన్ని అంది. ఆమె ఇంకా ఏదో చెప్పబోతుండగా మళ్లీ ఫోన్ మోగింది. అది రుద్రుడి కాల్. అది చూసి అభిమన్యు నవ్వుతూ, ఓహ్, భర్తగారి ఫోన్ తీయి అన్నాడు. సృష్టి అభిమన్యును కోపంగా చూసింది. ఆ తర్వాత త్వరగా అతని నుండి దూరం జరిగి రుద్రుడి కాల్ తీసుకుని హలో అంది. అటువైపు నుండి రుద్ర కొంచెం కోపంగా, ఎక్కడున్నావు? ఫోన్ ఎందుకు ఎత్తలేదు? అని అడిగాడు. సృష్టి అతని కోపంతో కూడిన స్వరం విని భయపడి, నేను నేను ఇప్పుడే ఇంటి బయట ఉన్నాను అంది. దానికి రుద్ర, అలాగా? ఎవరితో ఉన్నావు? అని అడిగాడు. ఈ ప్రశ్న వినగానే సృష్టి మళ్లీ భయపడింది. ఆమె అభిమన్యు వైపు చూస్తూ, మీకు చెప్పాను కదా, తన్యతో వచ్చాను. ఇప్పుడే బయలుదేరుతున్నాను, కొద్దిసేపట్లో ఇంటికి చేరుకుంటాను అంది. రుద్ర ఇంకా ఏదో చెప్పబోతుండగా సృష్టి త్వరగా, నేను ఇంటికి చేరుకున్నాక మాట్లాడతాను అని చెప్పి ఫోన్ కట్చేసింది. ఆ రౌడీకి నువ్వు ఎంత భయపడతావు సృష్టి అంటూ అభిమన్యు ఆమె దగ్గరికి వచ్చాడు. దానికి సృష్టి వెనక్కి జరుగుతూ, ఆపండి మీరు. ఆయన రౌడీ కాదు అంది.
సృష్టి తన మాట చెప్పి వెనక్కి తిరిగి వెళ్లబోతుండగా ఆమె శ్వాస ఆమె గొంతులోనే ఆగపోయింది. రుద్ర సరిగ్గా ఆమె ఎదురుగా నిలబడి ఉన్నాడు. ఇకపై కథను చదవడానికి మై డెవిల్ హస్బెండ్ కథనంలో వేచి ఉండండి.